గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గల్లా మాధవి విస్తృతంగా ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్నారు.
రాజేంద్రనగర్లో స్థానిక ప్రజలతో సమావేశం నిర్వహించి సమస్యలపై ఆరా తీశారు. టీడీపీతో పాటు జనసేన, బీజేపీ నాయకులు ఆమెతో పాల్గొన్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ప్రధాన సమస్యలు, వాటి పరిష్కారంకు తీసుకోవాల్సిన చర్యలను గల్లా మాధవికి వివరించారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, సమస్యల పరిష్కారంకు తన వంతు కృషి చేస్తానని మాధవి తెలిపారు.
మాకు చిన్న చిన్న పెన్షన్లను లేకపోతే రేషన్ కార్డుల సమస్యలు లేవండి. మాకు కేవలం under ground drainage system problems ఉన్నాయి. మెయిన్గా సమ్మర్ వస్తే వాటర్ ఉండడం లేదు అపార్ట్మెంట్స్లో, అంటే అండర్ గ్రౌండ్ వాటర్ కూడా బాగా డిప్లీట్ అయిన పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. ఈ రెండింటి మీద దృష్టి పెట్టండి. ఇప్పుడే ఫ్రెష్గా ప్రధానంగా రోడ్ల సమస్య కూడా ఈ లోపల కాలనీల్లో ఎదుర్కొంటూ ఉన్నాం మేము. రోడ్లన్నీ పగలగొట్టేయడం జరుగుతుంది. విస్తీర్ణ పేరుతో అన్నీ ఓపెన్ చేయడము, పగలగొట్టడం, మళ్ళీ దాన్ని ఎలాంటి రిపేరు చేయకుండా వదిలేయడం జరుగుతుంది. యాక్సిడెంట్లు జరుగుతున్నాయి దానివల్ల అని స్థానికంగా ఉన్న ప్రతి ఒక్కరూ చెప్పడం జరిగింది. వచ్చి రాగానే ప్రభుత్వం వీటి మీద దృష్టి పెట్టి ఈ సమస్యల యొక్క పరిష్కారమే మా ధ్యేయంగా మేము పనిచేయబోతున్నాము అని చెప్పి ఇక్కడ అందరికీ హామీ ఇచ్చి, ప్రజలందరూ ఇంత ఆదరాభిమానాలతో నన్ను రిసీవ్ చేసుకుని వారు ఎంతో ఆత్మీయంగా నన్ను పలకరించడం జరిగింది. వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.